మడకశిర ప్రజలకు పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి. సత్యసాయి జిల్లా ఎస్పీ మేడం గారి యొక్క ఉత్తర్వుల మేరకు గణేష్ ఉత్సవ్ జరుపుకునేటువంటి వారు పర్మిషన్ కోసం పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదండి. మీరు గణేష్ ఉత్సవ్ నెట్ అనేటువంటి వెబ్సైట్లో లాగిన్ అయి అక్కడ సంబంధించిన వివరాలు పొందుపరిచినట్లయితే అందులో మీ విగ్రహం యొక్క ఎత్తు, మీరు విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, మీ పేరు మరియు కమిటీ మెంబర్స్ యొక్క వివరాలు, వాటి యొక్క ఫోన్ నంబర్లు అక్కడ ఉంటాయి. ఇందులో కమిటీ మెంబర్స్ ఐదు మందికి తగ్గకుండా మీరు ఇచ్చినట్లయితే ఆ సంబంధించి మీరు సబ్మిట్ చేయగానే అది మా స్టేషన్ యొక్క సైట్లోకి రావడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా మేము వాటిని అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో దీనికి ఎలాంటి రుసుము అవసరం లేదండి. ఇప్పటి వరకు మాకు ముప్పై రెండు వచ్చాయి. ముప్పై రెండు అప్లికేషన్ని కూడా అప్రూవల్ చేయడం జరిగింది. కాబట్టి మడకశిర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు సాధ్యమైనంత వరకు త్వరగా ఆన్లైన్లో మీ యొక్క వివరాలను పొందుపరిచి అందులో సబ్మిట్ చేయవలసిందిగా విజ్ఞప్తి. అంతేకాకుండా ఈ అప్రూవల్ అయినటువంటి వాటికి మరలా ఒక బార్కోడ్ రావడం జరుగుతుంది. మీరు ఆ బార్కోడ్ని ప్రింట్ తీసుకొని హార్డ్ కాపీని మండపంలో విగ్రహం దగ్గర ఏర్పాటు చేసుకున్నట్లయితే మా పోలీస్ వారు వచ్చినప్పుడు గూగుల్ స్కానర్ ద్వారా దాన్ని స్కాన్ చేసి సంబంధించిన వివరాలు చెక్ చేసి ప్రతిదినం మీ దగ్గరికి వచ్చి చెక్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పండగని ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో సంతోషంగా జరుపుకోవాలని మా యొక్క విజ్ఞప్తి. నమస్కారం అండి.